తొందరలోనే పెళ్లి చేసుకోవాలంట. బట్ అది అమ్మాయిలు కాదంట, మగవాళ్ళనంట.
ఏం జరిగింది నాకిప్పుడే తెలియాలి, తెలియాలి.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా,
సీరియస్ మాట్లాడు కానీ నేను మాట్లాడతా. ఈ
నన్ను పెళ్లి చేసుకుంటే నీకు ఆస్తి రప్పిస్తాను. అది
దీనికి ఉన్న విశ్వాసం ఉందరా నా కొడక నీకు రే.
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
ఏనా నా బుజ్జికన్నా
ఏమమ్మా బాగున్నావా?
బాగుండా కానీ ఏం చేద్దాం రా. నాకు ఒకటి నిన్న హాస్పిటల్కి వెళ్ళింటే డాక్టర్ ఒకటి అన్నాడు.
ఏమి ఏమన్నాడు?
డాక్టర్ చెప్పినాడు. దాని తర్వాత నమ్ముదామా నమ్మద్దని చెప్పి పూజారి కాడికి వెళ్ళినా. పూజారి కూడా అదే చెప్పినారు నాకు.
ఏమంటా?
అంటే తొందరలోనే పెళ్లి చేసుకోవాలంట. బట్ అది అమ్మాయిలు కాదంట, మగవాళ్ళనంట.
కథలు దెంగుతానా ఎట్ట చెప్తున్నా?
కథలు కదరా, నేను లేకపోతే నాకు కథలు తెగినానా? నా కథలు వచ్చారు చిన్నపిల్ల, నా కథలు తెగ నీకు.
నా దగ్గర జోకులు వద్దు, ఏమన్నా సీరియస్ మాట్లాడు కానీ నేను మాట్లాడతా. ఈ జోకులు గీకులు మన వల్ల సెట్ కావు.
సర్టిఫికేట్లు ఉన్నారా ఇంట్లో కూడా ఉన్నారు నాకు సర్టిఫికేట్లు. నా మాట విను. నాకు ఒక అబ్బాయి కావాలా, ఓన్ చేసుకుందామా నాకు అర్థం కాలే. ఓన్ ఎందుకు బా, నా ఫ్రెండ్ ఉన్నాడు కదా, నా చిన్నప్పుడు నా చెడ్డి దోస్తుడు అని చెప్పి నీ దగ్గరికి వచ్చిన. నన్ను పెళ్లి చేసుకుంటే నీకు ఆస్తి రప్పిస్తాను. అది నా మాట విను.
మడ్డంగా నాకు ఆస్తి వద్దు ఏమొద్దు నాయన, నన్ను వదిలి.
నాకు
మడ్డంగా నాకు ఆస్తి వద్దు ఏమొద్దు నాయన, నన్ను వదిలి.
నాకు లేదు ఇప్పుడు,
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా,
లేదు ఇప్పుడు.
నన్ను ఎందుకు పట్టుకుంటావు నాయన నువ్వు?
రే చెడ్డి దోస్తులం కదరా, మనం పెళ్లి చేసుకోలేవా?
రెడ్డి దోస్త్ అయితే
కాబట్టి సెకండ్ సెట్ పెట్టుకో నన్ను పెళ్లి చేసుకుని. సెకండ్ సెట్ పెట్టుకో నన్ను పెళ్లి చేసుకుని.
నువ్వు కూడా మంచోడు కావాలిగా.
వద్దు నాయన, సెట్ కావు.
మాట
నన్ను నమ్ముకొని మళ్ళీ ఎవరు వీళ్ళందరూ ఉన్నారు నాయన. వద్దు నాయన.
నిన్నేమో సార్ నన్ను పెళ్లి చేసుకుని ఆస్తి తీసుకొని అయితే నా దగ్గర ఉండి పగులు మీ ఎలా వద్ద మీ ఎవరి దగ్గరికి వెళ్ళు.
గుద్ద దెంగుతారు నాది ఎవరన్నా పట్టుకుంటే పోలీసు వాళ్ళు.
ఏమే
గుద్ద దెంగుతారు నాది ఎవరన్నా పట్టుకుంటే పోలీసు వాళ్ళు.
అరే ఏంట్రా ఇది?
పట్టుకుంటే పోలీసు వాళ్ళు.
ఏమైతుంది సర్టిఫికేట్ ఉండదా? పెళ్లి చేసుకున్నాం కదా.
నీ సర్టిఫికేట్లోనే నీ గుద్దలో మడిచి పెట్టుకోరా, నాతో ఏం అవసరం రా నీకు?
మాట్లాడక రాజేష్, ఫ్రెండ్ అని చెప్పి నీ దగ్గరకు వచ్చాను.
ఫ్రెండ్ అని వస్తే ఇయ్యా మాట్లాడేది. ఫ్రెండ్ అని వస్తే రే ఏం మాట్లాడుతున్నారా అది కుడతారా మా అన్న ఇంటికాడ.
అంటే రాత్రి రాత్రి అన్నా రావరా అక్కడికి? ఏముందిరా, అమ్మాయిలు ఏం చేస్తారు? అమ్మాయిలు సౌండ్ చేస్తారా ఊ ఆ అని. నేను అది సౌండ్ చేస్తా ఆ ఆ ఆ అని, అంతే కదా. అమ్మాయిలు సౌండ్ చేస్తారా ఊ ఆ అని, నేను అది సౌండ్ చేస్తా ఆ ఆ ఆ అని, అంతే కదా.
వద్దు
నీకు ఆ సౌండ్లే కదా కావాల్సింది.
రే నాకు మెంటల్ తెప్పియద్దు. నేను పెళ్లి చేసుకొని పిల్లలు కనాలని ఉన్నా, నాకు ఆశలు ఉన్నాయి.
నాకు నా కొడుకు పుడతారంట సార్ పిల్లలు, నాకు నా కొడుకు పుడతారంట సార్ పిల్లలు,
వదిలేంగు వదిలేంగు. ఏంది గండుగల్లా?
ఎవరో ఒకరు పుడతారంట.
నీకు నమస్కారం చేస్తారా? కావాలంటే నీకు ఎవరన్నా కావాలంటే పారా అనంగాని పల్లె, లేదంటే మన మాధవి కన్వెన్షన్ వారా, నీకు ఎవరు కావాలో చేసిచ్చా.
వాళ్ళు నేను ఒకటే కదా ఇప్పుడు, మళ్ళీ వాళ్ళ దగ్గరికి కూడా పోయింది, వాళ్ళు నేను ఒకటే కదా ఇప్పుడు.
స్వామి నన్ను వదిలేంగు స్వామి, నన్ను ఎందుకు పట్టుకున్నావు ఇప్పుడు?
నాకు సంబంధం లే, నేనైతే ఫిక్స్ అయిపోయినా నేను చేసుకుందామని. నాకు ఎంత ఉంది ఆవు అంటే ఒక ఒక రెండు కోట్లు ఆస్తి ఉంటుంది, రెండు కోట్లు నీకు ఇచ్చేస్తా. నన్ను పెళ్లి చేసుకో, రాత్రిపూట నా దగ్గర ఉండు, పగులు నీ లవర్ దగ్గరికి వెళ్ళు.
నాకు ఆస్తి వద్దురా ప్లీజ్ రా నాయన స్వామి, నాకు ఆస్తి వద్దు ఏమొద్దురా నాయన స్వామి, నాకు ఆస్తి వద్దు ఏమొద్దురా, నన్ను మనశ్శాంతిగా ఉన్నీరా చాలు.
నా దగ్గర ఉండు, పగులు నీ లవర్ దగ్గరికి వెళ్ళు. ఇది కాదు రాజేష్, నా మాట రాజేష్. నేను నేను ఏమన్నా సెకండ్ సెటప్ పెట్టుకో, థర్డ్ సెటప్ పెట్టుకో, పది సెటప్లు పెట్టుకో, కానీ రాత్రి ఒక్కటి నా దగ్గరికి రా
అంటే ఎస్.
ప్లీజ్.
రాసి ఆస్తి
రాసిస్తా నా దగ్గర రాత్రి వచ్చావా పెళ్లి చేసుకుంటావా?
నాకు
మళ్ళీ ఆస్తి ఆస్తి ఇస్తా కదా రెండు కోట్లు.
నాకు ఆస్తి వద్దు, నువ్వు వద్దు, నువ్వు ఏందిరా రే నన్ను నాతో తిరిగి నువ్వు నన్ను పెళ్లి చేసుకో అంటున్నావు రే.
సర్లే
నేను మొగోడిని రా, మొగోడు మొగోడు వద్దురా, బాగోదురా.
ఇప్పుడు నేను మొగోని కాదురా, ఇప్పుడు నేను మొగోని కాదు.
ఏ కోపించుకున్నావు ఎట్టట నాయనా స్వామి నువ్వు, కోపించుకున్నావు ఎట్టట నాయనా స్వామి నువ్వు.
పోయింది పోయింది అంతా లేదు ఇంకా నాకాడ. పోయింది పోయింది అంతా లేదు ఇంకా నాకాడ.
खत्म, bye bye, tata, good bye, गया।
పోయింది అంతా లేదు ఇంకా నాకాడ. నా మాట నన్ను పెళ్లి చేసుకో.
ఫస్ట్ డాక్టర్ నువ్వు నిన్ను చెప్పుతో కొట్టాలా.
పాపం డాక్టర్ వాడు కూడా తేడానే అంట, కూడా తేడానే అంట.
రావరు కదా, మీరు రారు కదా ఇప్పుడు.
అందుకే నా తేడా అయిపోయింది కాదు. అక్కడ కాదు రాజేష్ చెప్తా వీడు. నువ్వు ఎందుకు ఎంతమంది అమ్మాయిలు ఉన్నారు చెప్పు, అంతమంది అమ్మాయిలు మా ఇంటికి తీసుకుని రా. ఫస్ట్ రాత్రి అంతా నాతో ఉండు, పగలంతా వాళ్ళతో ఉండు.
నాకు అమ్మాయిలు అంటూ ఎవరు లేరురా, ఒకటే ఒకటి ఉందిరా ప్రపంచం నాయనా స్వామి, దాన్ని బతుకొని నేను ఉండారా. ఎందుకురా నన్ను మడల్పల్లి చేస్తాను
ఇట్లాంటి జోకులు వేయద్దనేది, ఇట్లాంటి రీల్స్ రీల్స్లోకి అయితే బస్ సెట్ అవుతాయి జోకులు.
రే? నువ్వు ఏందిరా అయినా నన్ను తగులుకున్నావు రే?
నువ్వే కదా నాకు ఉండేది.
ఎవరన్నా ఉంటే చూసుకోరా, మీ ఫ్రెండ్స్ వాళ్ళు ఉన్నారు కదరా, వాళ్ళందరూ ఉన్నారు కదరా, వాళ్ళతో పోరా ఎవరన్నా ఉంటే.
నాకు
నాతో ఏం పడరా, నన్నే తగులుకున్నావు నువ్వు.
పిల్ల నాకు ఇంట్లో పెద్దలు చెప్పినారు, పిల్లప్పుడు నువ్వు పుట్టిన పక్కనే పుట్టినారంట. ఇద్దరం కలిసి పెరిగినాం, ఇద్దరం కలిసి స్నానం చేసినాం, ఇద్దరం కలిసి డార్లు వేసుకున్నాం, ఇద్దరం కలిసి చదువుకున్నాం,
వద్దు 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 నాయనా నాయనా నాయనా, ఈ ఆపు నాయనా, ఈ పంచాయతీ నా లొడాల పంచాయతీ నాకు వద్దు. వద్దు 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 నాయనా నాయనా నాయనా, ఈ ఆపు నాయనా, ఈ పంచాయతీ నా లొడాల పంచాయతీ నాకు వద్దు.
డార్లు వేసుకున్నాం, ఇద్దరం కలిసి చదువుకున్నాం.
ఆపి దెంగు, ఎందుకు ఊరికే కథలు దెంగుతాను?
కథలు కథలు ఎందుకు దొంగుతారా? పెళ్లి చేసుకోరా.
వద్దు నాయనా, నాకు నాకు అమ్మాయిని పెళ్లి చేసుకొని సుఖంగా కాపురం చేయాలని
నేనేమంటారా పెళ్లి చేసుకో. ఏం చేయదు అమ్మాయినా అడుగుతుంది రాత్రిపూట్ల ఆ అంటది, నాకన్నా ఇంకెక్కువ గడుచలే నేను కావాలంటే.
నాయనా. వద్దులే నాయనా, నీ అరుపులు గిరుపులు నాకు వద్దు.
పెళ్లి చేసుకో.
అమ్మ బొగ్గు పక్కన వాళ్ళు చూసి గుద్ద పగలు దెంగుతారా నాది వచ్చి.
ఎందుకు మనం బెడ్రూమ్లో ఉంటాం కదా, లైట్లు ఆఫ్ చేస్తాం, బ్లూ లైట్లు వేస్తాం, స్మోక్ పెడతాం.
ఏం లైట్లు వేసి అమ్మ బొగ్గు గుద్ద దెంగుతారా నాది, ఏందరా మొగంతో పడుకున్నావు అని చెప్పి.
అంటే కే ప్రతిరోజు కేజీ మల్లెపూలు తెచ్చా, స్మెల్ బాగుంటుంది.
నాయనా వద్దు నాయనా, నాకు మల్లెపూలు వద్దు, నా రోజా పూలు వద్దు, నాకు ఏ పూలు వద్దు.
అత్తరు తెస్తా. మా ఇంట్లో డబల్ కట్టు మంచం కూడా ఉంది, డబల్ కట్టు మంచం కూడా ఉంది.
డబల్ కాట్ మంచం పైన నేను పడుకోలేకనా?
లేకపోతే రైన్ డ్యాన్స్ కూడా చేద్దాం మనం, వాటర్లో మురుగుదాం, ఒకటే స్విమ్మింగ్ పూల్లో మురుగుదాం, ఒకటే బాత్రూంలో ఉందాం.
అబ్దుల్ చెప్పేది అర్థం చేసుకో, మంచిగా అమ్మాయిని పెళ్లి చేసుకో.
ఏందమ్మా నేను కూడా అర్థం చేసుకో. అమ్మాయి నాకు వద్దురా, నాకు మగోళ్ళు కావాలరా, నాకు నువ్వే కావాలి, నువ్వే చాలా బాగుంటావు అందరికన్నా.
కావాలంటే ఎవరన్నా నేను సెట్ చేస్తాను. అమ్మ నేను వద్దు నాయనా.
అసలు ఎంత అందంగా ఉన్నావు చూడు. ఆ అందానికి ఆ ఫేస్ కట్కి మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి?
ఎందుకు రా రే
ఆ అందానికి ఆ ఫేస్ కట్కి మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి?
ఎందుకు రా రే
చూడు అంత హెయిర్ స్టైల్ కానీ అది కానీ డ్రెస్ స్టైల్ కానీ ఇంత అందంగా ఉన్నావు. నెట్ వదులు కూడా ఎందుకు నాతో కూడా వచ్చేసారు, నేను చేసుకుంటా కదా, కొట్టు కొట్టించుకుంటా సంపు అని నన్ను పెళ్లి చేసుకో ప్లీజ్.
దెంగోని పొమ్మంటావు నన్ను? నేను కొట్టా అబ్దుల్, నిజంగా చెప్తానా, సీరియస్ చెప్తానా? ఎట్లా చెప్పాలరా నీకు?
నేను ఏమడు నేను ఏమడుతున్నారా పెళ్లి చేసుకోరా, కాబట్టి సెకండ్ సైడ్ పెట్టుకో, థర్డ్ సైడ్ పెట్టుకో అంటాను కదా.
అన్ని సెటప్లు పెట్టుకొని నేనేం చేయాలా?
వాడుకో.
కొంపల మీదకి వచ్చారు నీకు తెలియడంలే, ఆ మడ్డ వచ్చి ఎందుకు వచ్చారు, ఏమి ఏంది ఏంది వచ్చే దెంగుతారు నన్ను, ముగ్గురు నలుగురిని మెయింటైన్ చేసుకుంటే.
ఎందుకు వచ్చారు? ఏం ఎందుకు వచ్చారు? నేనుండా కదా, నేనుండా కదా, నా ఇల్లు అది. నువ్వు నా ఇంట్లో ఉంటావు కదరా, నేను మీ ఇంట్లో ఉంటావా ఏమన్నా?
వద్దు మనకి అది నిజం చెప్తానా చూడు, నాకు ఇవన్నీ వద్దు. మంచిగా పెళ్లి చేసుకోవాలని ఉంది, లైఫ్లో సెటిల్ కావాలని ఉంది. నన్ను వదిలింగు. కావాలంటే ఎవరినైనా కూర్చోప్ప.
చేసుకుంటానా నేను కూడా? నేను అదంటారా స్వామి, నన్ను నన్ను పెళ్లి చేసుకోరంటున్నా. నేనేమంటున్నా?
నీ రెండు కోట్లు ఇచ్చే ఇచ్చావు బాగానే ఉంది, మడ గుర్చిపోవాలా నేను రెండు కోట్లు పెట్టుకొని?
ఓ సెకండ్ సెట్ పెట్టుకున్నా
వాళ్ళు వీళ్ళు వచ్చి నీకు రెండు కోట్లు ఎట్టు వచ్చాయంటే ఏం చెప్పాలరా నేను?
చెప్పు.
ఏ ఇచ్చినావంటే ఉంచుకో అంటాను ఒకటే మాట.
పెళ్లి పెళ్లి చేసుకుంటా లేరా మనం, తాళి కట్టు నగలు.
తాళి కడితే అబ్బాయికి తాళి కడితే అందరూ నా ఊచారా మొహా నా ఊర్లో నానా రకాలుగా అనుకుంటారా.
నేను అబ్బాయిని,
నీకు అర్థమవుతుందా లేదా? నీకు
నువ్వు డ్రామాలు చేయకు, మూసుకొని నన్ను పెళ్లి చేసుకో, కథలు తెంగకుండా.
నీకు ఎవరో ఫోన్ చేస్తారు, వాళ్ళని సెట్ చేసుకోకు. నాకు వద్దు నాయన,
నాకు సంబంధం లేదు, నాకు నువ్వే కావాలా.
నాకు వద్దు, నాకు నువ్వు వద్దు, నాకొద్దు, నాకొద్దు, నేను నాకు నువ్వు వద్దు, నాకొద్దు, నాకొద్దు,
ఏందొద్దు? నాకు నువ్వు కావాలా, నాకు కావాలా, నాకు కావాలా. ఏందొద్దు? నాకు నువ్వు కావాలా, నాకు కావాలా, నాకు కావాలా.
నాకొద్దు. నా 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 నాకు.
నేను కొడతా అబ్దుల్, నిజంగా చెప్తానా.
కొట్టించుకుంటా సమాధిలో ఊడ్చి లేకుంటే నన్ను పెళ్లి చేసుకో చాలు. లేడా ఆ రూమ్లో పంప ఇద్దరం, ఒక గంట నాతో పాటు ఉండు. బావా
నీకు గాండుగాలు కావాలంటే ఎంతమందినైనా నేను సెట్ చేస్తా.
గాండిగలు వాడికి కావాలా, నాకు నువ్వు కావాలా?
నన్ను నేను నీ దగ్గరకు వస్తా అన్న విషయం మర్చిపో. నేను ఒక మొగాన్ని, నువ్వు ఒక మొగానివి. నువ్వు గాండుగాను అంటున్నావు, గాండుగాను అయితే కోపించుకునేవో లేదో కూడా నాకు తెలియదు. అవన్నీ వదిలేసి అవన్నీ అవన్నీతో నాకు అవసరం.
సరే ఆ రూమ్లో పోదాంపా, ఆ రూమ్లో పోదాంపా. మన ఇద్దరం ఆ రూమ్ ఉంది, ఆ రూమ్లో పోందా, ఆ రూమ్లో పోందా.
ఏ రూమ్లో వద్దురా బాయ్, రూమ్లో వద్దురా బాయ్, నువ్వు కోపించుకునేవో లేదో నాకు తెలియదు.
చెట్లలో పోదాం, ఎన్ని చెట్లే కదా, ఎవరు ఉండరు కదా.
వద్దు, నాకు వద్దు,
ఇంక ఎడపోదాం చెప్పు, మీ ఇంట్లో పోదాం, మా ఇంట్లో పోదాం.
యాడికి అవసరం లే. నువ్వు మీ ఇంటికి పో, కావాలంటే ఎవరన్నా ఉంటే సంబంధం నేను తీసుకొని వచ్చా. అమ్మాయిలు కావాలంటే అమ్మాయిలు తీసు, అబ్బాయిలు కావాలన్నావా ఎవరైనా కానీ తీసుకొని వస్తా,
అబ్బాయిలే కావాలి, ఎవరున్నారు?
అబ్బాయిలనే తీసుకొని వచ్చా. ఎంతమంది కావాలా?
ఒకటి చాలు నాకు, ఎంతమంది ఎందుకు? నేనే మీదే కొడిచానా నేను ఏమన్నా?
సరే, రెండు కోట్లు ఉన్నాయన్నావు కదా, నీ రెండు కోట్లు నీ దగ్గరే పెట్టుకో లక్షణంగా. వానికి ఏదో వాడిని పెళ్లి చేసుకుని అంత లక్షణంగా ఉండు. వాడు ఎంతమంది సెటప్ పెట్టుకుని నాకు తెలియదు. అది అది your choice.
నువ్వు రానంటావు, మరి ఎందుకు అంత అందంగా పుట్టినావు?
నేను రాను. నేను అందంగా ఉంటే మూచారు, ఇంత నల్లగా ఉంటే.
సర్లే.